హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gulabjamun ఎలా చేయాలి అని అయితే వీడియో అనమాట. అందరికీ gulabjamun తయారు చేయాలంటే బాల్స్ అనేవి అంటే ఉండలు చుట్టుకున్న తర్వాత నూనెలో వేయిస్తున్నప్పుడు పగిలిపోవడం లేదంటే చితికిపోవడం అంటారు కదా, అలా జరుగుతున్నాయని అయితే చాలామంది అయితే విసిగిపోతూ ఉంటారు కదా. అలా ఏం కాకుండా మనం ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండాలంటే ఈ విధంగా అయితే gulabjamun అయితే ట్రై చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. gulabjamun తిన్న వాళ్ళకైతే అసలు gulabjamun గురించి అయితే చెప్పాల్సిన పనే లేదనమాట. తినని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. gulabjamun అన్నది అసలు చాలా బాగుంటుందన్నమాట. ఏ ఏ ఫంక్షన్స్కైనా లేదంటే చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడైనా లేదంటే బర్త్డేస్కి అలాగే యానివర్సరీస్కి ఇలా చేసుకుంటే ఈ స్వీట్ అయితే ఒక మంచి స్వీట్ అని చెప్పొచ్చు. ఇలా ఫంక్షన్స్కి చేసుకునేది. నేను ముందుగా MTR Gulab jamun ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఒక ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుని చక్కగా మొత్తం ప్యాకెట్లో ఉన్నది మొత్తం వేసేసుకున్నాను. మీరు కొంతమందే ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు మేము చేసింది అయితే మాకు టూ డేస్ అయితే వచ్చింది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే తక్కువ మంది ఉన్న వాళ్ళైతే రెండు రోజులుగా చేసుకోండి, అంటే రెండు సార్లుగా. ఇప్పుడు ఈ వీక్లో ఒకసారి చేసుకోండి, అలా లేదంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ అలా ఈ టిప్ యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను. మళ్ళీ ఒక టూ వీక్స్ తర్వాత అలా చేసుకోండి, ఇంకొక సగం పిండి. అలా చేసుకుంటే ఏమవుతుందంటే ఈరోజు తిన్నట్లు ఉంటుంది, అలాగే ఒక టూ వీక్స్ తర్వాత కూడా gulabjamun స్నాక్ లాగా తిన్నట్టు ఉంటుంది పిల్లలకి. అలా చేసి పెట్టండి. ఒక్కరోజే చేసుకున్నా సరే రెండవ రోజుకి ఫ్రిడ్జ్లో పెట్టి తింటాం కదా, రొటీన్గా అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న తిన్నాం ఈరోజు తిన్నాం అనిపిస్తుంది. అందుకే నేను చెప్పిన ఈ టిప్ని అయితే ఫాలో అయిపోండి. నేను అలా చేశాను కాబట్టి నా మిస్టేక్ వల్ల మీకు అలా అవ్వకూడదని అయితే చెప్తున్నాను. ఓకే, మీరు ఒక టెన్ మెంబర్స్ లేదా ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే చేసుకోవచ్చు, లేదంటే మీరు తినగలిగిన వాళ్ళైతే చేసుకోవచ్చు. మేమైతే టూ డేస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకు తిన్నాము. అంటే చేసుకు చేసిన రోజు చేసిన తర్వాత రోజు కూడా తిన్నాము. అందుకే చెప్తున్నాను అన్నమాట ఈ విషయం. సరే, ఇప్పుడు పిండిలో అయితే కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. gulabjamun టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, అలాగే తక్కువ నెయ్యి తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నేనైతే బాబుకైతే దగ్గు వస్తుందని అయితే కొంచెమే వేసుకున్నాను, మీరైతే ఎక్కువ వేసుకోవచ్చు. నార్మల్గా మామూలు వాటర్ వేసుకున్నాను అనమాట. వేడి నీళ్ళు అలాంటివి అయితే ఏమీ వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే చాలామంది అంటుంటారు ఈ పిండిని ఫస్ట్ ఎక్కువ నీళ్ళు పోసేసేయడం అలా అయితే చేయకండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, పిండి అనేది మనం ఒక్క ప్యాకెటే తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు ఎక్కువ నీళ్ళు పోసేస్తే మళ్ళీ పిండి దొరకదనమాట. అలాంటి మిస్టేక్స్ కూడా చేయకండి. ఎందుకంటే చూసి పిండిని కలుపుకుంటూ వాటర్ అనేది వేసుకుంటూ వేసుకోండి. అప్పుడైతే మనకి చక్కగా పిండి ముద్ద అయితే బాగుంటుంది. ఎక్కువ వాటర్ అయిపోయినా జావలాగా అయిపోతుంది, తక్కువ కలిపినా కూడా గట్టిగా అయితే ఉంటుంది. ఎక్కువ నీళ్ళు అయితే అస్సలు పట్టవన్నమాట. చక్కగా చూడండి, బాల్ లాగా అయితే చుట్టేసుకున్నాను అనమాట నేను మొత్తం. చుట్టేసుకుని ఒక అరగంట పాటు అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకు పక్కన పెట్టుకున్నాను అంటే పిండి అన్నది మనం వేసిన నెయ్యి అలాగే అంతా మనం కలిపాం కదా, అదంతా పిండికి పట్టాలన్నమాట. కొంచెం సేపు అలా కలిపిన తర్వాత పక్కన పెట్టుకుంటే ఉండలు అనేవి సాఫ్ట్గా వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, నేను ఇందాక కలిపి పెట్టుకున్నప్పుడైతే ముద్ద అయితే చాలా చిన్నగా ఉందన్నమాట. ఇప్పుడైతే కొంచెం పెద్దగా అయింది కదా, అందుకే చెప్తున్నాను అనమాట. ఒక అరగంట పాటు అయితే పక్కకు పెట్టుకోండి, చాలా టేస్ట్గా అయితే వస్తాయి ఉండలు అనేవి. మనం ఇప్పుడు ఉండలు చేసుకుందాం. నీట్గా రోల్ లాగా చేసుకుని సన్నగా ఉండలు చుట్టుకుంటే అరచేతిలో పెట్టుకుని బాల్స్ లాగా అయితే వస్తాయి. షేప్ అన్నది చూస్ చేసుకోండి, అప్పుడు తినేటప్పుడు అయితే చాలా బాగుంటాయి. పిల్లలకి కూడా తినడానికి చాలా ఇష్టంగా తింటారనమాట. వంకరగా టింకరగా చేస్తే మాత్రం పిల్లలకి నచ్చవన్నమాట. ఇలా రౌండ్ షేప్లో gulabjamun చేసి పెడితే ఎవరు వద్దంటారు చెప్పండి. అందుకే నేనైతే గులాబ్ జామున్ని రౌండ్ షేప్లోనే చేశాను. చాలామంది అయితే వంకరగా టింకరగా చేస్తూ ఉంటారు, అలాంటివి పగిలిపోవడానికి కూడా ఛాన్స్ ఉంటాయన్నమాట. అలా లేకుండా చక్కగా రౌండ్ షేప్ చేసుకుంటూ నీట్గా చిన్న చిన్న ఉండలు మాత్రమే చేసుకోండి. ఎందుకంటే మనకి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పెద్దగా అవుతాయి. అలాగే మనం ఇలా ఉండలు చేసుకుని పెట్టుకున్నాక నూనెలో వేసే ముందు కూడా కొంచెం కొంచెం అయితే ఉబ్బుతాయన్నమాట. అలా ఉబ్బుతాయి కదా, అందుకే మనం చిన్న ఉండలు చేసుకుంటే అయితే నూనెలో వేసేటప్పుడు త్వరగాను వేగుతాయి, అలాగే పచ్చిదనం అనేది ఉండదు. అలాగే పంచదార పాకంలో వేస్తాం కదా, అలాంటి టైంలో కూడా అవి పెద్దగా అవుతాయన్నమాట.
అప్పుడు మనకి ముందే పెద్దగా చేసేసుకుంటే అవి చాలా బాల్స్ లాగా పెద్ద పెద్దగా అయిపోతాయి అన్నమాట. ఒక విషయం చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే బోండాల్లాగా అయిపోతాయి అన్నమాట. అలా అవ్వకోకుండా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. పక్కనే నేను ఇప్పుడైతే ముందుగానే ఆయిల్ వేడి చేసుకున్నాను అనమాట. ఉండలు చేసుకునేటప్పుడే ఆయిల్ బాగా హీట్ చేసుకుందామని అయితే సిమ్లో పెట్టుకుని ఉండలు అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఉండలు చేసేసుకున్న తర్వాత ఆ స్టవ్ పైనే ఇంకొక కడాయి పెట్టుకుని పంచదార నీళ్ళు అయితే వేసుకుని బాగా మరిగించుకుంటున్నాను అనమాట. బాగా మరగాల్సిన అవసరం ఏం లేదండి, అలా పంచదార కరిగితే అయితే సరిపోతుంది. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం, పంచదార తీగ పాకం అలా వచ్చేదాకా ఉంచారంటే మనం చేసుకున్న gulabjamun అనేది గట్టిగా అయిపోవడం అలా జరుగుతుందన్నమాట. అలా జరగకోకుండా ఉండాలంటే ఇలా నీళ్ళు నీళ్ళుగానే ఉన్నప్పుడే మనం గులాబ్ జామున్ని స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. ఈలోపు మనం వేయించుకున్న గులాబ్ జామ్ అయితే వేగిపోయింది అనమాట. బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే వేయండి, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. అలాగే పంచదార పాకంలో ఒక రెండు యాలకులు అయితే మిక్సీ జార్లో వేసుకుని దంచుకుని అయితే వేసుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకుని వేసుకున్నాను. వేసుకుని మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న gulabjamun ఉండలను అయితే ప్లేట్లోకి తీసేసుకున్నాను అనమాట. తీసేసుకున్న వెంటనే ఇవి మొత్తం తీసుకెళ్ళిపోయి పాకంలో అయినా వేసేస్తాను. అలాగే చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, ఉండలు వేగాయా లేదా అని ఒక్క ఉండనైతే ఇలా చెక్ చేసుకోండి, ఎందుకంటే మీకు తెలుస్తుంది అనమాట. కొంచెం పెద్దగా చేసిన ఉండలు ఉంటాయి కదా, అలాంటివి వేగకోకుండా ఉంటాయి ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళకి మాత్రం యూస్ అవుతుందని అయితే చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కాదండి. ఈ టిప్స్ తెలియని వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో ఇంత లాంగ్గా చేయాల్సి వచ్చింది. gulabjamun రెసిపీ ఒక చాలా సింపుల్గా అలాగే చాలా ఫాస్ట్గా అయితే చేసేయచ్చు అనమాట. అలాంటిది ఇంత లెంతీగా చేశారేంటి అని అయితే అస్సలు విసుక్కోకండి, ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం అయితే చాలా యూజ్ అవుతుందని అయితే నేను చేస్తున్నాను అనమాట. gulabjamun చూసారా ఎంత సాఫ్ట్గా అలాగే ఎంత బాల్ షేప్లో ఎంత బాగుందో చూసారా. ఇలాగే మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.